చీమ-కాకి నీతి కథ. ఒకానొక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టుకు ఉన్న కొమ్మ మీద కాకి, చెట్టుకు ఉన్న తొర్రలో చీమ జీవిస్తూ ఉండేవి. కాకిది కాస్త దూకుడు స్వభావం అయితే చీమ చాలా నెమ్మదస్తురాలు. దేని గురించైనా చాలా లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకునేది. అవి రెండు రోజు ఉదయాన్నే లేచి వాటి వాటి ఆహార వేటను కొనసాగించడంలో హడావిడిగా ఉండేవి. చీమ ఎప్పుడూ నెమ్మదిగా నేల మీద పాకుతూ ఏదో ఒక ఆహారం సేకరించుకునేది. దాన్ని చెట్టు క్రింద వరకు మోసుకెళ్లి తినగలిగినంత తిని మిగిలింది స్థావరంలో దాచిపెట్టుకునేది. కాకి మాత్రం హాయిగా స్వేచ్ఛగా గాలిలో ఎగురుతూ కావు కావుమని పాటలు పాడుకుంటూ తిరుగుతూ ఉండేది. పంటల చేలల్లోకి దొంగతనంగా వెళ్లి తిన్నంత తిని పాడు చేయగలిగినంత పాడు చేసేది. ఒక్కోసారి రైతు చూసి వెంబడిస్తే తన వెంట అతన్ని అటు ఇటు పరుగులు పెట్టించి అందకుండా గాల్లోకి రివ్వుని ఎగిరిపోయి చాలా ఆనందించేది. ఒకరోజు చీమకు పెద్ద ఆహారపు గింజ కనిపించింది. దాన్ని చూస్తూనే అది ఆనందంలో మునిగిపోయింది.
హాయ్, ఎంత పెద్దగా ఉందో! దీన్ని తీసుకెళ్లి భద్రంగా దాచుకుంటే నాకు చాలా రోజులు సరిపోతుంది
అనుకుని ఆ గింజను లాక్కెళ్ళసాగింది. చాలా నెమ్మదిగా నేల మీద పాకుతూ తన దేహం కంటే పెద్దదిగా ఉన్న ఆ ఆహారపు గింజను లాగలేక లాక్కుంటూ వస్తున్న చీమను చూసి కాకి పకపక నవ్వసాగింది. చీమకు కోపం వచ్చి,
ఓయ్ పొగరబోతు కాకి, ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నావు
అని ప్రశ్నించింది.
నిన్ను చూస్తుంటే జాలి వేస్తున్నది. నువ్వెంత, నీ ఆకలి ఎంత? ఎందుకు ఎప్పుడు ఆహారాన్ని లాక్కు వెళ్ళి గూటిలో పెట్టుకుంటూ రోజంతా శ్రమ పడుతుంటావు? నన్ను చూడు, గాల్లో ఎగురుతూ హాయిగా పాటలు పాడుకుంటూ తిన్నంత తిని అప్పుడప్పుడు పంటలను పాడు చేసి ఆ రైతును ముప్పు తిప్పలు పెట్టి ఎంత ఆనందం పొందుతాను. నీవు అలా ఉండవచ్చు కదా, ఇన్ని కష్టాలు ఎందుకు
అన్నది. దానికి చీమ ఏమీ సమాధానం చెప్పకుండానే వెళ్ళిపోయింది. కోతలు పూర్తయి పంట అంతా రైతుల ఇళ్ళకు వెళ్ళిపోయింది. ఇంతలో భారీ వర్షాలు వచ్చాయి. అడవి అంతా వర్షంతో ముద్ద ముద్ద అయిపోయింది. గూడు నేలకూలడంతో కాకికి ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. అప్పుడు అది చీమ ఇంటికొచ్చి,
మిత్రమా, వర్షంలో తడిసిపోతున్నాను, ఆకలికి చచ్చిపోతున్నాను. నన్ను కొంతకాలం నీ ఇంట్లో ఉండనివ్వు. నువ్వు దాచుకున్న ఆహారం నాకు కూడా ఇంత పెట్టు
అని బ్రతిమాలింది. చీమ పకపక నవ్వి,
వర్షాలు వస్తాయని తెలిసే నేను ముందు జాగ్రత్తగా ఆహారం దాచుకున్నాను. ఇప్పుడు వెచ్చగా హాయిగా ఇంట్లో ఉంటున్నాను
అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కాకికి తను చేసిన తప్పేంటో తెలిసి బుద్ధి వచ్చింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ముందు చూపు చాలా అవసరం. గాడిద గానం నీతి కథ. ఒక ఊరిలో చాకలి వద్ద ఒక గాడిద ఉండేది. అతడు బట్టల మూటలను ఆ గాడిద మీద వేసి చెరువుకు తీసుకువెళ్ళేవాడు. మళ్ళీ శుభ్రపరిచిన బట్టలను గాడిద మీద వేసుకుని ఇంటింటికి తీసుకుపోయి ఎవరి వారికి ఇచ్చేసేవాడు. అలా రోజంతా కష్టపడి పొద్దుపోయే సమయానికి గాడిద చాలా అలసిపోయేది. దాంతో చాకలి రాత్రిలో దానిని స్వేచ్ఛగా తిరగనిచ్చేవాడు.
అది కావలసినంత ఆహారం తిని తిరిగి వేకువజామునే యజమాని ఇంటికి చేరుకునేది. అలా రోజులు గడుస్తుండగా ఓసారి అది ఒక నక్కను కలుసుకుంది.
మిత్రమా, నీవేంటి ఇంత రాత్రి వేళ తిరుగుతున్నా, భయం వేయదా?
అని అడిగింది నక్క. లేదు, నాకు ఎలాంటి భయమూ లేదు. నేను చాలా కాలంగా తిరుగుతున్నాను. పైగా ఇలాంటి సమయంలో మనకు ఎదురు చెప్పే వాళ్లే ఉండరు. మనకు నచ్చినది చాలినంత వరకు తినవచ్చు అంది గాడిద.
అవునవును, అందుకే నేను కూడా ఈ సమయాన్ని ఎంచుకున్నాను
అంది నక్క. ఆ తర్వాత నుంచి తరచుగా కలుసుకునేవి గాడిద నక్కలు. అవి మంచి స్నేహితులు కూడా అయిపోయాయి. కొత్తగా మిత్రుడైన నక్క ఓ రోజు గాడిదకు మొక్కజొన్న పొలం చూపించింది. వాటిని తిన్న గాడిద, ఆహా, ఎంత తీయటి రుచికరమైన కంకులను నేనింతవరకు తినలేదు అని సంబరపడింది. అప్పటి నుంచి అవి రెండు ప్రతిరోజు రాత్రి మొక్కజొన్న పొలంలో పడి తిరిగేవి. ఓ రోజు ప్రకృతి సౌందర్యానికి ముగ్ధురాలైన గాడిద ఇలా అంది. నక్క మిత్రమా, చూడు చూడు, పౌర్ణమి చంద్రుడు నిండుగా ఉన్నాడు. ఆకాశంలో నక్షత్రాలు మిలమిలా మెరుస్తున్నాయి. ప్రకృతి చాలా అందంగా కనపడుతోంది. ఇలాంటప్పుడు ఒక పాట పాడితే ఉంటది. ఆ మాట వినగానే నక్క ఒక్కసారిగా కంగారు పడింది.
గాడిద మిత్రమా, ఇంత రాత్రి వేళ ఈ పొలంలో పాట పాడడం నీకు నాకు అంత మంచిది కాదు. నీ పాట విని ఆ రైతు నిద్రలేస్తాడు. వాడు గనక మనల్ని చూస్తే ఉతికి ఆరేస్తాడు
అని పాటను ఆపడానికి ప్రయత్నించింది. ఎంత చెప్పినా ఏమాత్రం వినిపించుకోకుండా గాడిద గొంతు సరి చేసుకుని, నీకు సంగీతం గురించి ఏం తెలుసు? ఆ రైతు నా పాటలను విని నిద్రలేవని. ఏం పర్వాలేదు, కనీసం వాడైనా నా పాటలు విని మెచ్చుకుంటాడు అంది. ఎంత చెప్పినా వినకపోయేసరికి,
ఇది అత్యద్భుతమైన గొంతే, నేను కాదనను. కానీ ఈ రోజు నీ స్వరం కొద్దిగా నీరసంగా ఉన్నట్టుంది. నీకు ఒంట్లో కూడా బాగాలేదనుకుంటా. మరో రోజు ఎప్పుడైనా పాడవచ్చు
అంది నక్క. కానీ గాడిద నక్క మాటలను వినకుండా, ఇంత అందమైన పౌర్ణమి రాత్రి మెరుస్తున్న చుక్కల్ని చూస్తున్నప్పుడు కాక నేనింకెప్పుడు పాడగలను అంటూ కళ్ళు మూసుకుని తలపైకెత్తి ఒండ్రు పెట్టడం మొదలుపెట్టింది. దీంతో లాభం లేదనుకున్న నక్క మెల్లగా పొలం నుండి జారుకుని దూరంగా వెళ్లి దాక్కుని ఏం జరుగుతుందా అని గమనించసాగింది. తలపైకెత్తి ఒండ్రు పెడుతున్న కర్ణ కఠోరమైన గాడిద గొంతు నిద్రపోతున్న రైతుల చెవిని పడింది. వారు లేచి హుటాహుటిన పొలంలోకి వచ్చి గాడిదను చితకబాదారు. వాళ్ళ దెబ్బలు తట్టుకోలేక గాడిద పాట పాడుకుంటూ పరుగు తీసింది.
అంతా చాటుగా చూసిన నక్క గాడిదకు తగిన శాస్తి జరిగిందని సంబరపడింది. మళ్ళీ ఒకనాడు గాడిద నక్క ఒక చోట కలుసుకున్నాయి. ఆ సంఘటన నుంచి నీవేం తెలుసుకున్నావు మిత్రమా అని అడిగింది నక్క.
ఆ రైతులకు సంగీతం విని ఆనందించే రసహృదయం లేదు, పిచ్చోళ్ళు
అంది గాడిద. గాడిద అమాయకత్వానికి నక్కకు ఎక్కడలేని కోపం వచ్చి ఇలా అంది, ఒక్కటిచ్చుకున్నానంటే మొహం పచ్చడైపోద్ది. వాళ్ళు కాదు పిచ్చోళ్ళు, నీవు. అప్పటికీ నేను ఒండ్రు పెట్టొద్దు అని మొత్తుకుంటూనే ఉన్నాను. నా మాట వింటేగా చావు దెబ్బలు తిన్నావు. ఎప్పటికైనా తెలుసుకో, సమయానికి సందర్భానికి తగినట్లు నడుచుకోవడం విజ్ఞుల లక్షణం.